తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. Welcome back to our YouTube channel. ఇప్పుడు అందిన తాజా శుభార్త, ఈరోజు ఈ కొత్త పెన్షన్లకు ఏవైతే మనకు ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తున్నారో దానికి ఈరోజు అయితే అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో ఈరోజు మాత్రం కొన్ని జిల్లాల వరకు, అనగా ఒక తొమ్మిది జిల్లాల వరకు మాత్రమే ఈరోజు ఈ పెన్షన్ డబ్బులు ఏవైతే ఇంకా పంపిణీ అయ్యాగా ఇంకా ఏవైతే జిల్లాలు మిగిలాయో ఆ జిల్లాల వరకు ఈరోజు ఆ జిల్లాల వరకే ఈ కొత్త పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారు. సో అవి ఏ ఏ జిల్లాలో అయితే మీరు తెలుసుకోవడానికి ఈ వీడియోనైతే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏవైతే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పింఛన్లు ఏవైతే అమలయ్యాయో మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏవైతే ఈ కొత్త పింఛన్లను ఏవైతే ప్రారంభం చేశారో అప్పటి నుంచి అయితే ఈ జనవరి నుంచి ఏదైతే మనకు ఈ కొత్త పింఛన్లు అనేది పంపిణీ ప్రారంభం చేయడం అయితే జరిగింది. సో ఎవరైతే అర్హత కలిగిన వారు ఉన్నారో వాళ్ళందరికైతే ఈ పింఛన్ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఇంకా ఎవరెవరైతే అర్హత కలిగి ఉండి ఈ కొత్త పింఛన్లకు ఇంకా పింఛన్ డబ్బులు ఎవరెవరికైతే వస్తలేవో వారికి ఏవైతే ఈ అప్డేట్స్ ఉన్నాయో కొత్త పింఛన్లకు ఏదైతే ఎన్పిఐసి లింక్ మరియు ఈకేవైసీ అనే అప్డేట్లు వేసుకుంటే ఈ కొత్త పింఛన్లకైతే వారు అర్హులవుతారు. సో ఖచ్చితంగా ఆ అప్డేట్ చేసుకుంటే ఈ కొత్త పింఛన్లు అనేవి వస్తాయన్నట్లు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మన గ్రామ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క మరియు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా ఆ అప్డేట్ చేసుకుంటే మాత్రమే ఈ కొత్త పింఛన్లు అనేవి మీకైతే వస్తాయి అన్నట్లు చెప్పడం అయితే జరిగింది. సో ఇదే కాకుండా ఏవైతే మనకు ఈ పాత పింఛన్ డబ్బులు గత రెండు మూడు నెలల నుంచి పాత పింఛన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో వారికి కొంతమందికి అయితే ఆ పింఛన్ డబ్బులు అనేవి కట్ కావడం అయితే జరిగింది. సో దాన్ని ఉద్దేశించుకొని ఎవరెవరికైతే కట్ అయ్యాయో అయితే ఈ కొత్త పింఛన్ల రూపంలోనైతే వారికి ఆ కట్ అయిన డబ్బులు ఏవైతే ఎంతమందికి కట్ అయ్యాయో ఈ కొత్త పింఛన్ల రూపంలోనైతే పంపిణీ చేస్తామంటూ మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఎవరెవరికైతే కట్ అయ్యాయో వారికి ఈ కొత్త పింఛన్ల రూపంలో వస్తాయన్నట్లు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే చెప్పడం అయితే జరిగింది. ఇంకా ఎవరెవరికైతే ఈ పింఛన్ డబ్బులలో ఏవైతే అప్డేట్స్ ఇంకా ఎవరెవరైతే వేయించుకోలేదో ఖచ్చితంగా అప్డేట్ చేయించుకుంటేనే ఈ పింఛన్ డబ్బులు వస్తాయన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఈరోజు ఏ ఏ జిల్లాలంటే సిద్దిపేట, సిరిసిల్ల, కరీంనగర్, రంగారెడ్డి, జగిత్యాల, వరంగల్, నల్గొండ ఇలాగా కొన్ని జిల్లాల వరకు ఈరోజు కొన్ని జిల్లాల వరకు మాత్రమే ఈ కొత్త పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేస్తామంటూ చెప్పడం అయితే జరిగింది. సో ఇంకా ఎవరు ఎంతమంది అయితే చాలామంది అయితే మన వీడియోస్ని అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అందుకే ఏవైతే అప్డేట్స్ అనేవి అంద అందరికంటే ముందుగా మీ ముందుకైతే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను కాబట్టి సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకుంటే ఏవైతే ఎన్ని జిల్లాల వరకు ఈరోజు ఏ ఏ జిల్లాల వరకు పంపిణీ చేస్తున్నారో మన ఛానల్ అయితే వస్తాయి కాబట్టి సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే కాకుండా మనకు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏవైతే ఈ పెన్షన్ డబ్బులు ఉన్నాయో ఈ నెలలో ఇంకా పంపిణీ చేయని జిల్లాల వరకు అయితే ఖచ్చితంగా పంపిణీ చేస్తామంటూ మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎవరెవరికైతే ఇంకా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలియదో మీ తోటి వారికి షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారానైతే ఈ ఇన్ఫర్మేషన్ అయితే అందరికీ తెలుస్తుంది. సో ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you.